ఆమోదించాలి. పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్లు
ఆమోదించాలి, ఆమోదించాలి.
నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
ఆమోదించాలి. పార్లమెంట్లో 42% రిజర్వేషన్లు ఆమోదించాలి.
ఆమోదించాలి, ఆమోదించాలి.
పార్లమెంట్లో బీసీల 42% రిజర్వేషన్లు
ఆమోదించాలి, ఆమోదించాలి, ఆమోదించాలి.
జిందాబాద్ CPM.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ CPM.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
పోరాడదాం, పార్లమెంట్లో 42% రిజర్వేషన్లు ఆమోదించేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం.
పార్లమెంట్లో BC రిజర్వేషన్ అమలు చేసేంత వరకు. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం. పార్లమెంట్లో BC 42 రిజర్వేషన్ అమలు చేసేంత వరకు. పోరాడదాం, పోరాడదాం.
జిందాబాద్ CPM.
జిందాబాద్.
బీసీల 42% రిజర్వేషన్లు
ఆమోదించాలి, ఆమోదించాలి.
ఆమోదించాలి. పార్లమెంట్లో 42% రిజర్వేషన్లు పోరాడదాం.
ఆమోదించాలి, ఆమోదించాలి.
42% రిజర్వేషన్ అమలు చేసే రిజర్వేషన్ ఆమోదించేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని కేంద్ర ప్రభుత్వానికి మరియు రాష్ట్ర గవర్నర్ కూడా పంపించడం జరిగింది. కానీ ఈరోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వం దాన్ని కనీసం దాన్ని ఊసెత్తకుండా ఈరోజు తెలంగాణలో ముస్లింల రిజర్వేషన్లు తీసేయాలి, అవి అడ్డుగా ఉన్నాయి, వాటిని తీసేస్తేనే బీజేపీ బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తామని ఒక తప్పుడు ఆలోచనతోనే ఈరోజు బీజేపీ ప్రభుత్వం తెలంగాణలో బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవడం జరుగుతుంది. ఏదైతే ఈరోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి బీసీల పట్ల ఉన్న చిత్తశుద్ధి చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈరోజు రిజర్వేషన్లను తీసేయాలని కంకణం కట్టుకొని బీజేపీ పరిపాలన కొనసాగిస్తుంది అనడంలో ఈ బీసీ రిజర్వేషన్లను అమలు చేయకపోవడమే చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ రోజు గుజరాత్లో, కర్ణాటకలో, ఉత్తరప్రదేశ్లో ముస్లింలకు రిజర్వేషన్లు ఉన్నాయి. కానీ తెలంగాణలో మాత్రం బీసీ రిజర్వేషన్ అమలు చేయడానికి ముస్లింల రిజర్వేషన్లు బూచిగా బూచిగా చూపించి మేము రిజర్వేషన్లు అమలు చేయలేమని చెప్పేసి కేంద్ర బీజేపీ ప్రభుత్వం చెప్తుంది. అదేవిధంగా తెలంగాణలో బీసీల ఓట్లతో గెలిచిన బీజేపీ మంత్రులు కూడా, ఎంపీలు, కేంద్ర మంత్రులు కూడా ఈరోజు మేము బీసీ రిజర్వేషన్లను అడ్డుకుంటామని యథేచ్ఛగా చెప్తున్న పరిస్థితి ఉంది. మీరు వెంటనే తెలంగాణ బీసీ రిజర్వేషన్ల కోసము తెలంగాణ పార్లమెంటులో మీరు మోడీ గారిని ఒప్పించి మెడలు వంచి కూడా ఈ రోజు బీసీలను BC 42 రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి CPM party మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే బీజేపీ ఎంపీలను ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో మేము తిరగనియ్యమని చెప్పేసి ఈ సందర్భంగా బీజేపీ ఎంపీలకు మేము హెచ్చరిక జారీ చేస్తున్నాము. ఎందుకంటే ఈ రోజు కేంద్ర ప్రభుత్వము మీ మీ రాష్ట్రాలలో, బీజేపీ పాలిత ప్రాంతాలలో మీరు బీసీ రిజర్వేషన్లు, ముస్లిం రిజర్వేషన్లు మీరు ఇష్టానుసారంగా పెంచుకున్న పరిస్థితి ఉంది. ఈ రోజు తెలంగాణ విషయానికి వచ్చేసరికి మాత్రమే మేము రిజర్వేషన్లు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎక్కడ లబ్ధి చేకూరుతుందని చెప్పేసి ఒక తప్పుడు ఆలోచనతోనే ఈ రోజు బీసీ రిజర్వేషన్లు మేము అడ్డుకుంటామని చెప్పి చెప్తున్నారు. ఇది సరి అనేది కాదు. రాజ్యాంగం ప్రకారం బీసీలకు చెందాల్సిన వాటాను వాళ్ళకు కేటాయించిన బాధ్యత ఈ రోజు కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. వెంటనే కేంద్ర ప్రభుత్వము ఈ బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి, లేకపోతే CPM party ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.